ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాల్ని చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి పిల్లల సాన్నిధ్యం మీకు అద్భుతమైన ఓదార్పు మరియు ప్రశాంతతనే ఇస్తుంది. అది మీ పిల్లలైనా ఇతరుల పిల్లలైనా సరే కొత్తగా డబ్బు సంపాదించే అవకాశాలు ఆకర్షణీయంగా కనిపిస్తాయి. మీకు లభించే అదనపు సమయాన్ని పిల్లలతో గడపడం మంచిది. అది మీ ఆలోచనకి విరుద్ధమైనదైనా చేయండి. ప్రేమ సంబంధాలు ఈరోజు విజయవంతంగా సాగుతాయి. ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నప్పటికీ భాగస్వాముల నుంచి కొంత వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం ఉంది. సమాచారం మరియు కమ్యూనికేషన్ మీకు బలంగా నిలుస్తాయి. జీవిత భాగస్వామి యొక్క చిన్న అబద్ధం చెప్పడం మీకు అసహనాన్ని కలిగించవచ్చు. పేద మహిళలకి సహాయం చేయడం ప్రేమ జీవితంలో అనుకూలతని పెంచుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.